ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై మూడు, రెండవ భాగం. మనకి శివలింగాలు చెప్పేదేంటి?
మనకి శివలింగాలు చెప్పేదేమిటి? వామ్మో దీనమ్మ జీవితం! నా అంచనా నిజమైతే మహానిర్వాణ శక్తి ఒక శివలింగానికి ఉంటుంది. ఎందుకంటే ఈ భూమి మీద సహజ సిద్ధంగా న్యూక్లియర్ శక్తి విడుదలయ్యే భూమి ప్రాంతాలలో ఇరవై నాలుగు ప్రాంతాలలో రక్షణ కవచంగా మహాశివలింగాలను పెట్టడం జరిగింది. వాటిలో పన్నెండు మాత్రమే మిగిలి ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ప్రచారంలోనికి వచ్చినాయి. నిజానికి ఈ శివలింగాలు అనేవి సహజ సిద్ధంగా ఏర్పడే nuclear Shakti you two thirty five భూమిపైకి రాకుండా న్యూక్లియర్ రియాక్టర్ లాగా ఈ లింగాలు ఉంటాయని చాలామందికి తెలియని విషయం. కావాలంటే బాబా అటామిక్ రీసెర్చ్ వారి న్యూక్లియర్ రియాక్టర్ బొమ్మను ఒక్కసారి చూడండి. అచ్చంగా అది ఒక మహాశివలింగంలాగా ఉంటుంది. ఇంటర్నెట్లో చూస్తే మీకే తెలుస్తుంది, మేం చెప్పింది నిజమో కాదో తెలుస్తుంది. అలాగే లింగ పురాణం చదివితే లింగ ఆరాధనలో చెప్పిన విషయాలు తెలిస్తే ఖచ్చితంగా కంగారు పడతారు. అది ఏమిటంటే శివలింగం మీద వాడిన పూలు తాకరాదు, ఎక్కువ ఎక్కడా ఉపయోగించరాదు అని చెబుతారు. అలాగే లింగానికి వాడిన నీళ్లు తాకరాదు, తాగరాదు అని చెప్పడం జరిగింది. పైగా ప్రతినిత్యం లింగానికి అభిషేకం చెయ్యాలని, బిల్వపత్రాలతో పూజించాలి అని, కౌతకి పుష్పాలు, గన్నేరు పుష్పాలతో అర్చన చెయ్యాలని చెప్పడం జరిగింది. ఎందుకో తెలుసా? భూమి లోపల ఉండే న్యూక్లియర్ శక్తి ఈ శివలింగాలలోనికి ప్రవేశించినప్పుడు అవి కాస్త విపరీతమైన అధిక వేడిని కలిగి ఉంటాయి. ఈ వేడి తగ్గడానికి నిత్య జలాభిషేకం చేస్తుంటే అవి కాస్త చల్లబడడం జరుగుతుంది. అలాగే న్యూక్లియర్ శక్తి విశ్వంలోనికి ప్రవేశించకుండా బిల్వపత్రాలు, కౌతికి పుష్పాలు, గన్నేరు పుష్పాలు సహాయ సహాయపడతాయి. లింగాల వేడిమి ద్వారా బయటకు వచ్చే అతి కొద్ది న్యూక్లియర్ శక్తిని కాస్త ఇవి పీల్చుకొని ఆక్సిజన్గా మార్చి విశ్వానికి అందిస్తాయని మన ప్రస్తుత శాస్త్రవేత్తలు విశ్లేషించి ఒప్పుకున్న నగ్న సత్యం అని మీకు తెలుసా? అలాగని శివలింగాలు పూజించకూడదు అని అర్థం కాదు. ఈ షరతులు అన్నీ కూడా స్వయంభూ శివలింగాలకి మాత్రమే వర్తిస్తాయి. ఇంటిలో ప్రతినిత్యం మోక్షలింగం అయిన శుద్ధ స్ఫటికలింగం లింగమును, నర్మదా నదిలోని బాణలింగమును నిరభ్యంతరంగా వాడుకోవచ్చును. అందుకే శ్రీ శంకరాచార్యుడు కైలాస పర్వతం లోపలికి వెళ్ళి సాంబశివుడి అనుగ్రహం పొంది ఐదు లింగాలు అక్కడి నుంచి తెచ్చి నాలుగు పీఠాలలో అనగా పూరీ క్షేత్రం నందు గోవర్ధన పీఠం, ద్వారకా నందు శారదాపీఠం, బద్రీనాథ్ నందు జ్యోతిర్మఠం, బద్రీనాథునందు జ్యోతిర్మఠం, కంచి కామకోటి పీఠం అను నాలుగు పీఠాలలో నాలుగు స్ఫటికలింగాలను పెట్టి ఐదవ స్ఫటికలింగానికి మోక్షలింగం నామకరణం చేసి చిదంబర క్షేత్రంలో ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే శివ పంచాయతన పూజలో నర్మదా నర్మదా నదిలో బాణలింగాన్ని వాడమని చెప్పడం జరిగింది. కాబట్టి కైలాస శంకరుడే స్వయంగా శ్రీ శంకరాచార్య రూపంలో రావటం కావటం వలన ఈయన చెప్పిన శుద్ధ స్ఫటికలింగం ఇంటిలో నిత్యం శివారాధనకి వాడుకోండి, వారి అనుగ్రహం పొందండి. ప్రతి సోమవారం అలాగే మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి రోజులలో పంచామృత అభిషేకం, రుద్ర నమక చమకములు చేసుకుంటే చాలా మంచిది. మీ ఇష్ట కోరికలు తీరతాయి. అంటే ఈ లెక్కన చూస్తే నాకు కావలసిన నవపాషాణ నిర్మిత వస్తువు ఖచ్చితంగా శివలింగమే అయి ఉండాలి. జిజ్ఞాసి అనుభవాలు. మరి అనంత పద్మనాభుడి చేతిలో ఉన్న లింగం ఏమిటో మొదట తెలుసుకోవాలి అనుకుంటున్న సమయంలో నాకు నా యోగమిత్రుడైన నాగసాధువు జిజ్ఞాసి నుంచి ఏవో సంకేతాలు రావటం, నేను ధ్యానంలోకి వెళ్ళగానే నా మనోనేత్రం ముందు ఆయన సెల్ఫీ వీడియో ఒక దృశ్యంలాగా కనపడింది. అది ఏమిటంటే దీర్ఘ ధ్యాన తపస్సు స్థితిలో ఈయన ఉన్నట్లుగా కనిపించసాగింది. విచిత్రంగా ఈయన చుట్టూ జాతివైరం ఉన్న జంతువులు అనగా ఆవులు, పులులు, ఎద్దులు, సింహాలు, పాములు, ఎలుకలు, కుక్కలు, నక్కలు, తోడేళ్లు, నెమళ్ళు, ఏనుగులు ఇలా చిన్నపాటి జూ ఈయన చుట్టూ ఉన్నది. ఈయన ధ్యాన ఆకర్షణ శక్తి వలన ఈయన ఉన్న ప్రాంతంలో పద్దెనిమిది కిలోమీటర్ల పరిధి దాకా ఏ జంతువులు కూడా జాతి వైరం ఉండవని నేను గ్రహించాను. ఇంతలో ఈయన నెమ్మదిగా కళ్ళు తెరవటం నేను గమనించాను. ఎంతో ఆతురతతో ఈయన చుట్టూ చేరిన ఈ జంతువులు తమ మౌన భాషతో పలకరిస్తుంటే ఈయన కూడా వాటిని మౌన భాషలో పలకరించడం చేస్తున్నాడు. మౌన భాషలో ఎదుటివాడి ఆలోచనలు తెలుసుకొని దానికి తగ్గ ఆలోచనలు ఇవ్వటం అన్నమాట. నాకు మౌన భాష తెలియటం వలన మేము మీకు చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక ఆవు ఈయన దగ్గరకు వచ్చి ఎలా ఉన్నారని తన మౌన భాష ఆలోచనను పంపించడం జరిగింది. ఈయనకి దానికి ఆయన నువ్వు ఎలాగ ఉన్నావో మేము అలాగే ఉన్నాము అనే ఆలోచనను సమాధానంగా మౌన భాషగా ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అర్థమైందా జంతువుల భాష ఏమిటో? వీటికి మనకి లాగా ఆకలి, నిద్ర, మైథునం, భయం ఉంటాయి. మనకి మాత్రమే జ్ఞానం ఉండటం వలన మనం కాస్త మౌన భాషను కాస్త అక్షర భాషగా మార్చుకొని ఆరు వందల దేశాలుగా నూట ముప్పై మూడు భాషలుగాను తయారు చేసుకోవడం జరిగింది. మూగవాడు మాట్లాడకపోయినా సైగల ద్వారా వారి భాష మనకి అర్థమవుతుంది కదా. అలాగే మనకి మనం మాట్లాడే భాషలో మన భవిష్యత్తు చెప్పకపోయినా చీటీలు తీసి మన జాతకం మౌన భాషతో చిలక జ్యోతిష్యముగా చెప్పడం జరుగుతుంది కదా. ఇది సరి అయినదే తీస్తుంది. ఉదాహరణకి ఇది చీటీ మీద ముందు ఇంటికి సున్నం వేసుకో అని చెప్తే మనవాడు దానిని మార్చి మీ ముందు ఇంటికి సున్నం వేయించు అంటారు. కానీ చిలక చెప్పింది తన ఇంటికి ముందుగా సున్నం వేయించుకోవాలని అర్థం. కానీ విశ్లేషించి చెప్పేవాడికి దాని మీద మిడిమిడి జ్ఞానం ఉండుట వలన, వాడి నోటికి వచ్చిన విషయాలు చెప్పటం వలన అసంపూర్తి ఫలితాలు వస్తున్నాయని మేము ఈ చక్రస్థితిలో వచ్చిన తరువాత నాకు అర్థమైంది. జ్ఞానపక్షి ఎక్కడైనా అసత్యం చెప్పదు కదా. దాని మౌన భాష అర్థం చేసుకోలేని మానవ పక్షి వలనే సమస్య వస్తుందన్నమాట. ఇలాంటి చక్రస్థితిలో ఉన్నప్పుడు రామకృష్ణ పరమహంస ఒక చెట్టు కింద ఉన్నప్పుడు ఆ చెట్టుపైన ఉన్న రెండు రామచిలుకలు మాట్లాడుకునే వాటి మౌన భాషా భావాలను ఈయనకి అర్థమవటం మొదలయ్యాయి. దీనితో తమకి పక్షి భాషా జ్ఞానం కలిగిందని గ్రహించి బయటికి ప్రపంచానికి తెలియకుండా జాగ్రత్త పడినారని వారి జీవిత చరిత్రలో ఈ సంఘటనా వివరాలు ఉన్నాయి. ఈ సహస్రచక్ర స్థితిలో నిర్వికల్ప సమాధి స్థితి పొందలేని వారికి దక్షిణామూర్తి ఇచ్చిన వివిధ విద్యా జ్ఞానాల మాయ వలన వచ్చిన జ్ఞాన అహంకార మాయకి గురై వారికి అలా మారలేని వారికి, పరమానంద స్థితి పొందలేని వారికి, తట్టుకోలేని వారికి, అపస్మారక స్థితి పొందిన వారికి, వీరికి మాత్రమే ఈ సమస్త విశ్వంలో ఉన్న వివిధ రకాల జంతువుల మౌన భాష అర్థం చేసుకోలేరని నా స్వ అనుభవంలో ఎందరో యోగులు, గురువులు, సాధకులు, జిజ్ఞాసులను చూడడం జరిగింది. వీరి జ్ఞాన అహంకార మాయ వలన అపస్మారక స్థితిని పొంది భిన్న వాదనలతో, సరికొత్త సిద్ధాంతాలతో శాస్త్రానికి విరుద్ధంగా ఆలోచనలు, రచనలు, తమకు తోచిన అభిమతాలు కొత్త మత విధానంగా ఈ మధ్యన చాలామంది సన్యాసులు చేస్తూ సన్నాసులుగా మారిపోవడానికి అసలు కారణం ఇదేనని వారు తెలుసుకోలేకపోవటం మన దౌర్భాగ్యం. వారే నిజమైన బ్రహ్మజ్ఞానులని, మహాగురువులని, మఠాధిపతులని మనం పూజలు, దానాలు, ధనము, మానము సమర్పించడం చేస్తున్నాము. అంటే మనం ఎంత అవివేక పని చేస్తున్నామో ఆలోచించుకోండి. వేదాలు, శాస్త్రాలు, విషయాలు పరిధి దాటకుండా దానిలో ఉన్న వివిధ రహస్యాలను వాటిలో ఉన్న ఆధారాలతో చూపించి చెప్పగలిగే వారే నిజమైన శాస్త్ర అనుభవ పాండిత్యం ఉన్న పరిపూర్ణ బ్రహ్మజ్ఞానులు అని మేము చిదంబర దక్షిణామూర్తి దర్శన అనుభూతి ద్వారా తెలుసుకున్న నగ్న సత్యం. ఇది సత్యం అని నమ్మేవారు ఎంతమంది ఉంటారో మీరే చెప్పండి. అయినా మేం చెప్పే ప్రతి అనుభూతికి ఆధారం తప్పక చూపిస్తూ వస్తున్నాం. ప్రతి చక్ర అనుభవానికి ఆయా చక్ర దైవిక వస్తువులు, వీటికి సంబంధించిన పుస్తకములు, గ్రంథముల విషయాలు, వివిధ యోగుల నిజ అనుభవాలు మీకు ఆధారాలతో చూపిస్తూ ఇప్పటిదాకా వచ్చినాము. నాకు ప్రత్యక్ష అనుభవ అనుభూతి కలగనిదే మేము ఏది నిజమని నమ్మము.
మాకు ధ్యానంలో కలిగిన అనుభవ దృశ్యాలు ఇలలో ఈ ప్రపంచంలో ఆధారంగా ఏదో ఒకటి జరిగితే కానీ మేం ఇంతవరకు నమ్మలేదు. కానీ ఇలా వచ్చిన వాటిని కూడా తమకు ఉన్న సంశయ బుద్ధి వలన నమ్మకం నాశనం చేసుకునే ప్రబుద్ధులు ఉంటారు. అది ఉండకూడదు. నమ్మకం రావాలంటే వచ్చిన అనుభవం ఆధారం చేసుకోవాలి కానీ దానిని అనుమానించకూడదు. నిజమా కాదా అన్నప్పుడు అనుభవమైన దానికి తగ్గ ఆధారం ఈ ప్రకృతి మాత ఇస్తుంది. ఇచ్చిన ఆధారం కూడా నమ్మకపోతే ఇంకా ఆవిడైనా ఏం చేస్తుంది? భోగంలో అనుమానపు బుద్ధి, యోగంలో సంశయ బుద్ధి ఉంటే ఏ జీవి భోగానందమును, యోగంలో యోగానందమును మనం అనుభవించలేమని నేను తెలుసుకున్న అక్షర సత్యం. కాబట్టి మీకు ఒకవేళ సంశయ బుద్ధి, అనుమానపు బుద్ధి ఉంటే వదిలించుకోండి. కానీ ప్రతిదానికి సందేహ బుద్ధి ఉండాలి. మన వివేక బుద్ధి వలన విశ్లేషణ చేస్తే ఆ సందేహానికి తగ్గ ఆధారాలేమిటో తెలుస్తాయి. అప్పుడు సంపూర్తిగా విశ్వాసంతో నమ్మితే నమ్మాలి. అంతేగాని విపరీత సందేహ బుద్ధి కాస్త సంశయం, అనుమానపు బుద్ధిగా మారే అవకాశాలున్నాయి. అది పనికిరాదు. వేటియందు అతి ఉండరాదు. అతి ఉంటే అజీర్ణం చేస్తుంది. తినకపోతే నీరసం, అతిగా తింటే ఆయాసం అని చెప్పకనే చెప్పినారు కదా. మితంగా తింటే ఆరోగ్యం. సందేహ బుద్ధి ఆయాసమే, సంశయ బుద్ధి నీరసం అని తెలుసుకోండి. ఈ చక్రస్థితిలోనే మనకి మెట్ట వేదాంతం జ్ఞానం, అలాగే నిజ పరిపూర్ణ బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. మెట్ట వేదాంతం అనేది అపస్మారక జీవులు పొందితే, నిజ బ్రహ్మజ్ఞానం ఈ అపస్మారక స్థితి మాయ వలన ఈ మాయను దాటిన వారికి వస్తుంది. తద్వారా వీరికి శక్తిపాత సిద్ధి కలుగుతుంది. దీని వలన మౌన భాషతో జంతువుల భాషను, సాధనా జీవుల సందేహాలను మాట్లాడకుండా, చెప్పకుండా, చెయ్యకుండా మౌన భాషతో సమాధానం ఇస్తారు. ఇలాంటి వారిని మేము ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మా గుడికి వచ్చిన శ్రీశైల క్షేత్రవాసి పూర్ణానంద స్వామి యోగిలో చూసినాము. నమస్కారాలు చేయించుకోలేదు, పాదపూజలు చేయించుకోలేదు, ఏమీ మాట్లాడలేదు. మౌనంగా అందరినీ చూస్తూ ఒక గంటన్నర సేపు ఉండిపోయినారు. అప్పుడు ఈయన స్థితి ఏమిటో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమయ్యేసరికి వారు కాస్త అంతర్ధానమైనారు. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా తామే నిజ గురువులని, నిజ దైవాలమని, నిజ బ్రహ్మ జ్ఞానులమని, అనుభవ పాండిత్య సిద్ధ యోగులమని, శక్తిపాత సిద్ధులు అని అంటూ వ్యక్తిగత పూజలు చేయించుకుంటూ మూలదైవం కన్నా మేమే నిజమైన దైవాలమని అంటూ ప్రచారం చేసుకునే వారందరూ నా దృష్టిలో మెట్ట వేదాంతం అపస్మారక స్థితిని పొందిన వారేనని ఖచ్చితంగా చెప్పవచ్చును. ఇందులో శబ్ద పాండిత్యం ఉన్న గురువులు ఉన్నారు. వారు వ్యక్తిగత పూజలు చేయించుకోరు, కానీ తమ అనుభవ అనుభూతి పొందిన శాస్త్ర విషయాలు చెప్తూ లేని దాని గురించి చెప్పడం, అనుభవం లేని దాని గురించి చెప్పడం, అతిగా చెప్పడం, అసత్యాలు చెప్పటం, తెలియని దానిని చెప్పటం వీరు ఏమాత్రం చెయ్యరు, చెయ్యలేరు. వ్యక్తిగత అవసరాలు తీర్చుకుంటూ తనకు తెలిసిన దానిని ఉచితంగా ప్రతిఫలాపేక్ష లేకుండా, ఆశించకుండా హైందవ ధర్మ ప్రచారం చేసే నిజబ్రహ్మ జ్ఞానులను నా స్వానుభవంలో చూడడం జరిగింది.
జ్ఞానం తెలిసినవాడు మాట్లాడలేడు, మాట్లాడితే వాడు తెలిసినవాడు కాదని శాస్త్రవచనం ఒకటున్నది. మరి ఇది ఇలా ఎలా అన్నప్పుడు పరిపూర్ణ బ్రహ్మజ్ఞాని అయిన దక్షిణామూర్తి మౌన భాషలో మాట్లాడుతున్నాడు, కానీ వ్యక్తిగత భాషతో మనతో సంభాషించడం లేదని గ్రహించండి. అనగా జ్ఞానం తెలిసినవాడు మౌన భాషలో మాట్లాడుతాడు, వ్యక్తిగత భాషతో మాట్లాడరు. ఇది అంతా నిజ అనుభవ పాండిత్యం పొందిన వారికి మాత్రమే ఈ విషయం వర్తిస్తుంది. నిజ శబ్ద పాండిత్యం ఉన్నవారు మాట్లాడకపోతే, చెప్పకపోతే చాలా ప్రమాదం. అనగా జ్ఞాన అనుభవ పాండిత్యం ఉన్నవారు పుస్తకాలను, గ్రంథాలను మౌన భాషలో రాస్తే, విజ్ఞాన శబ్ద పాండిత్యం ఉన్నవాడు వీటి ఆధారంగా లోకాలకి వ్యక్తిగత భాషలో అందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్తాడు. ఇప్పటికైనా తేడా తెలిసిందా? అనుభవ పాండిత్యం పొందిన జ్ఞాని మాట్లాడడు, మౌన భాషలో గ్రంథాలు రాస్తాడు. ఇదే శబ్ద పాండిత్యం ఉన్నవాడు గ్రంథాలు రాయడు, ఉన్నవాటిని చదివి వ్యక్తిగత భాషలో ప్రచారం చేస్తాడు. ఈ రెండింటిలో అసంపూర్తిగా మిడిమిడి జ్ఞానం ఉన్నవారు ఉంటారు. వీరు గ్రంథాలు రాస్తారు, అలాగే ఉపన్యాసాలు చేస్తారు. ఇలాంటి వారే అపస్మారక స్థితి మాయ దాటలేని జీవులు. తాము గుడ్డివాళ్ళు అయ్యామని తెలిసి తెలిసినా, అనగా జ్ఞాన అహంకార మాయ తమకి ఉన్నదని తెలిసినా, మనకి ముక్తి మార్గాలు ఇస్తామని జనాలను నమ్మించి భక్తి ధ్యాన మార్గాలను తమ వ్యాపార కేంద్రాలుగా మార్చిన నపుంసక జీవులు అని మేము గ్రహించాము. ఉంటే అనుభవ పాండిత్య జ్ఞానంతో పురుషుడిగా దక్షిణామూర్తి ఉంటాడు, లేదా శబ్ద పాండిత్య జ్ఞానం ఉన్న స్త్రీమూర్తిగా వేదమాత గాయత్రీ దేవతగా ఉంటాడు. అంతేకాని నపుంసకత్వంతో అటు ఆడ మగ కాని వారిలాగా, అనగా గ్రంథాలు రాసి ఉపన్యాసాలు చేసే వారికిలాగా ఉండకు. వీరు ఏం తెలుసుకోనట్లే తెలుసుకున్నట్లుగా భ్రాంతిలో ఉంటారు. వీరి వలన విశ్వసృష్టిలో మిడిమిడి జ్ఞానం, మెట్ట వేదాంతం, అసత్యవాదాలు, అసత్య వాదనలు రావటం జరిగింది. ద్వంద్వ ప్రవృత్తికి ఇలాంటి వారే కారకులు. ఇట్టి స్థితి సహస్రార చక్ర మహామాయ అయిన శ్రీకృష్ణుడి యొక్క జగన్మోహిని మాయ వలన వస్తుంది. ఈ మాయ దాటలేని జీవులు ఇలా నపుంసక జీవులుగా మారి విశ్వ విజ్ఞానాన్ని పెడదారికి ఆస్కారం కలిగిస్తున్నారు. ఇది వాళ్ళకి తెలిసి జరిగినా తెలియక జరిగినా తప్పు కావచ్చును. ఆ తప్పు మీరు మళ్ళీ కొత్తగా చేయవద్దు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఏదో ఒక జన్మలో ఇలాంటి మాయను దాటలేక పప్పులో కాలు వేయటం చేసిన వాళ్ళ మనమంతా చేసిన వాళ్ళమే. మళ్ళీ మనం కాకపోతే ఆ గత జన్మల అనుభవాలను దృష్టిలో ఇప్పుడు ఈ మాయను దాటం జరిగి నిజ అనుభవ పాండిత్య బ్రహ్మజ్ఞానులుగా ప్రస్తుతం మీ ముందు మేము ఉన్నాము. మేము ఏమి పెద్ద పోటుగాళ్ళం కాదు. గత కోటాను కోట్ల జన్మలు ఈ తప్పు చేయకుండా మేము ఎన్నో లక్షల సార్లు ఈ తప్పు చేసినామని మాకున్న జన్మాంతర జ్ఞానసిద్ధి వల్ల తెలిసింది.
తప్పు తెలుసుకొని తప్పుకోవడం జరిగింది. తప్పు చేయటం ఎందుకు, బాధపడటం ఎందుకు? కాబట్టి తప్పు చేయకుండా ఉండమని మేము కేవలం మీకు హెచ్చరిక చేస్తున్నాం. వీళ్ళ విషయంలో అతి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నానంతే. వినటం లేదా వినకపోవటం మీ ఇష్టం. ఈ లోపల నా ధ్యాన దృశ్యంలోనికి నాగసాధువు జిజ్ఞాసి వచ్చినారు. ఇప్పటిదాకా ఈయన ప్రకృతి కార్యాల కోసం స్నానం కోసం తన స్నానం నుంచి లేచి వెళ్ళినారు. ఎటు ఆయన లేడు కదా, ఏం చూస్తామని దానిని అలా సాక్షిభూతంగా చూస్తూ నా మనసులో కలిగిన వివిధ భావాల పరంపరను ఇప్పటిదాకా మీ ముందు ఉంచడం జరిగింది. ఈయన తన స్థానంలో కూర్చోగానే నాకు ధ్యానంలో కనిపించిన పెద్ద తెల్లని పండు వయస్సు ఉన్న పెద్ద కోతి ఈయన కోసం అరటి పండ్లు తెచ్చి ఇవ్వటం, అవి కూడా ఎనిమిది పండ్లు కావటం, వాటిని ఆయన తింటుంటే నాలో నాకు ఎక్కడో ఏదో తంతున్నట్లుగా అనిపించింది. ఈ మధ్య ఎనిమిది అంకె కనపడితే అది హృదయచక్రంలోని నీలివర్ణపు అష్టదళ పద్మం గుర్తుకు రాసాగింది. ఈయన ఎనిమిది పండ్లు తింటుంటే ఈ విషయమే గుర్తుకు వచ్చింది. అది కాకుండా మాకు కలలో కనిపించిన వానరుడు ఈయనకి ఇలలో కనిపించి సేవలు చేస్తున్నాడు. కొంపతీసి ఈయన రాంబంటు అయిన హనుమ కాదు కదా? కాకుండా ఎలా ఉంటాడు ఆయన? దీనమ్మ జీవితం అంటే వామ్మో నవపాషాణ సిద్ధియోగి ఈయనే అన్నమాట అనుకుంటూ ఉండగా మనవాడు కాస్త మౌన భాషలో ఈ వానరుడికి ఏదో చెప్పటం, అది కాస్త ఎగురుకుంటూ వెళ్ళి ఏవో తీసుకొని ఆయన దగ్గరికి రావటము జరిగింది. ఇంతలో ఈయన నిత్య ధ్యానంలోనికి వెళ్ళినట్లుగా ఉన్నాడు. కళ్ళు మూసుకొని ఉన్నాడు. అప్పుడు ఈయన మానవ తల ఉండవలసిన చోట ఒక నాగుపాము తల ఉన్నట్లుగా అనిపించింది. అంటే మన వాడికి కూడా చినమస్తాదేవి తల నరికి మానవ తలను కాస్త నాగుపాము తలగా మార్చింది అని నాకు అర్థమైంది. ఇంతలో ఆయన కళ్ళు తెరిచి చిరునవ్వుతో వానరుడు తెచ్చిన వాటిని నూరుతూ ఏవో కలుపుతూ నాకు తెలిసిన పాదరసం, ఆవు నెయ్యి, విభూది కలుపుతూ నవపదార్థాలతో ఏదో నల్ల నల్లని నీలి మిశ్రమ వర్ణంతో ఉన్న పదార్థపు పొడిని తయారు చేసినారు. దీనిని ఒక బొటనవేలు పరిమాణంలో అంత లింగంగా తయారు చేసినారు. అప్పుడు నాకు ఈ లింగం చూస్తుంటే అనంత పద్మనాభుడి చేతిలో ఉన్న నల్లలింగంలాగా అనిపించసాగింది. అంటే వామ్మో వాయ్యో దీనమ్మ జీవితం, మేము ఊహించింది నిజమే, అది నిజంగానే నవపాషాణ లింగం. ఇప్పటిదాకా మనవాడు భోగర్ సిద్ధుడు చేసిన నవపాషాణ పదార్థాలతో ఆయన కుమారస్వామి విగ్రహం చేస్తే ఈయన తన కోసం ఒక లింగమూర్తి చేసుకున్నాడు. వామ్మో ఖచ్చితంగా నవపాషాణ నిర్మిత వస్తువు నల్ల శివలింగమే అన్నమాట. మాకు కూడా ఒకటి చేసి పంపించొచ్చు కదా అని చిన్నపాటి ద్వేషం కలిగిన వెంటనే తమాయించుకున్నాను. వచ్చే యోగం ఉంటే మేము శ్మశానంలో కూర్చున్నా వస్తాయి, లేదంటే కైలాసంలో కూర్చున్నా కూడా రాదని నాకు బాగా తెలుసు.
కొద్దిసేపు అయిన తరువాత ఈయన ఈ లింగమును తన ఎడమ అరచేతిలో పెట్టుకోగానే అది కాస్త అతుక్కోవడం ఆరంభించింది. తన చేతిని తలకిందులుగా చేసినా అది కింద పడకపోవడం నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే దశభూతాలు అనగా జీవ ప్రకృతిలో ఉండే పెద్ద పంచభూతాలు, అలాగే మూల ప్రకృతిలో ఉండే చిన్న పంచభూతాలు, ఈ రెండింటిని కలిపి తయారు చేసిన పదార్థాలు నవవిధ విషాలు అని మేము గ్రహించాము. వారు మరికొద్దిసేపు అయిన తరువాత ఈ లింగమును విడగొట్టేసరికి దీని లోపల నుండి పైకి ఒక్కసారిగా వెయ్యి వోల్ట్ల విద్యుత్ కాంతి అనగా వెయ్యి వాట్ల కాంతి ప్రసరిస్తున్నట్లుగా కనపడసాగింది. వామ్మో, ఇదే కాబోలు మహానిర్వాణ శక్తి, న్యూక్లియర్ శక్తి. ఏమి సిద్ధజ్ఞానం! ఈ ప్రపంచంలో ఇలాంటి నవపాషాణంతో సిద్ధుడు తర్వాత మరొకరు ఇంతవరకు ఎవరూ కూడా చేయలేకపోయారు. ఆయన లోకం దృష్టిలో నిజమైన ఫార్ములాలో కేవలం కలిపిన విషాల పదార్థాలు మాత్రమే చెప్పి అర్థం కాని భాషలో వాటి మోతాదులు చెప్పడం జరిగింది. అర్థం చేసుకోలేక తమకు తోచిన మోతాదులలో ఈ విషయాలను కలిపేసరికి అసలు విగ్రహంగా కాదు కదా, పొడిగా కూడా మారడం లేదని ఇప్పటికే పళని విగ్రహమూర్తి లాంటి మరొక విగ్రహం చేయాలని ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్న మన శాస్త్రవేత్తలు, సిద్ధులు ఉన్నారని పుస్తకాలు, గ్రంథాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. వారి తర్వాత వీరిని ఇలా చూడడం జరుగుతోంది. అంటే ఈ లెక్కన నిజ నవపాషాణ లింగానికి నలుపు నీలవర్ణం ఉండాలని, నల్లటి మెరుపు కాంతితో మెరవాలని, చేతిలో పెట్టుకుంటే అతకాలని, అనుభవంగా ఈ లింగం దివ్యకాంతి ఉన్నట్లుగా అనుభవం కలగాలని గుర్తుపెట్టుకొని ఉంటూ ఉండగా ఈ దృశ్యం కాస్త అదృశ్యమైంది. ఇప్పటి వరకు బాగానే ఉంది. నవపాషాణ లింగమని, దీనికి అధిష్టాన దైవం హనుమంతుడని ధ్యాన అనుభవాల ద్వారా పరోక్ష అనుభూతి పొందటం జరిగింది. ఇది నిజమేనని నాకు స్వానుభవం ద్వారా ప్రత్యక్ష అనుభవాలు జరిగితే కానీ మేము నమ్మలేం కదా. ఇంకా దానికోసం ఎదురు చూడాలి అని అనుకుంటూ ధ్యానం చేసుకుంటూ నిర్వికల్ప సమాధి స్థితి పొందుతూ తిరిగి వస్తూ ఇలా కొన్ని వారాలు గడిచిపోయాయి. ఇక ఆ తర్వాత దైవిక వస్తువులుగా వీరాంజనేయ, దశాంజనేయ, ప్రసన్నాంజనేయ స్వామి వంటి విగ్రహమూర్తులు రావటం జరిగింది. దాసాంజనేయ వీటిని పూజలో ఉంచడం జరిగింది. వీటిలో ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహానికి అనగా మనకి నమస్కారం చేసినట్లుగా విగ్రహమూర్తికి ఎదురుగా శ్రీరామ విగ్రహమూర్తి తప్పక ఉంచాలి. ఈయన నమస్కార శక్తిని భరించేది ఆయనకి మాత్రమే ఉన్నది అంత శక్తి. ఈ విగ్రహం వచ్చినప్పుడు కర్మచక్రంలో తప్పనిసరిగా వచ్చే శ్రీరామ విగ్రహం దగ్గర విగ్రహమూర్తిని ఉంచండి. లేదంటే మనల్ని ఒక ఆట ఆడిస్తాడు, నానా ఈతి బాధలు కలిగిస్తాడు, మనస్సు పరిపరి విధాలుగా పోతుంది. ఏదో ఏది మంచో ఏది చెడో తెలియని అయోమయ అనుమాన సందేహ సంశయ బుద్ధిని కలిగిస్తాడు. అలాగే ఈ విగ్రహమూర్తి కి తప్పనిసరిగా నూనె కలిసిన సింధూరం పూయండి. ఈ విగ్రహమూర్తి దగ్గర ఈ రెండు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈయన ఒక పట్టాన మనకి దొరకరు, వశం అవ్వరు, జాగ్రత్త. వీలైతే హనుమత్ జయంతి నాడు ఆయనకు నైవేద్యంగా చిట్టిగారెలు, అప్పాలు, పానకం, వడపప్పు, తాంబూలం పెట్టండి, సంతోషపడతాడు. మేము ఇలాగే చేసి ఈయన్ని వశం చేసుకున్నాము, తట్టుకునే స్థితికి వచ్చినాము. సాక్షాత్తు ఈయన్ని తట్టుకోవడానికి మా గుడిలో ఉన్న అలాగే రాఘవేంద్ర స్వామి వారి మంత్రాలయ వీరాంజనేయ స్వామి, అలాగే గుంటూరులోని నల్లచెరువు దగ్గర ఉన్న ప్రసన్నాంజనేయ స్వామికి ప్రత్యక్షంగా సేవలు చేస్తే గానీ ఈయన మాకు వశం కాలేదు.